హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. నా పేరు సూరన్న. నా యొక్క ఛానల్ని మొదటిసారిగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. తెలుసు కదా, నేను ఏ పార్టీ కొమ్ముకాయను, ఒక పార్టీ జెండా కింద నేను బానిసత్వంగా బ్రతకను, అలా నాకు ఇష్టం లేదు. చాలామంది టీవీల ముందు ఇలాగే మాట్లాడుకుంటూ కాంగ్రెస్ పార్టీకి భజన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా బీజేపీకి కూడా చేసేవారు ఉన్నారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా చేసేవారు ఉన్నారు. వాళ్ళ పేరు నాకంటే ఎక్కువ మీకే తెలుసు. అయితే గమనించండి, సూరన్న మీరెందుకు కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించడం లేదు అని మీరు అడగ అనొచ్చు. బరాబర్ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిద్దాం. నేను part one, part two, part three, part four, part five, part part seven ఈ ఏడు పార్ట్ల వైజ్గా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో ప్రకటించిన అభయహస్తం పేరుతో నలభై ఒక్క పేజీలు విడుదల చేసింది. ఆ నలభై ఒకటి పేజీలు నిజంగా అమలు పరచడంలో సఫలైందా, అమలు పరచడంలో విఫలమైందా, లేదా నిజంగా అమలు పరుస్తుందా లేదా అనేది నేను వాళ్ళు ఏం చెప్పారు, నేను ఏం చెప్పబోతున్నా, వాళ్ళు ఏం చెప్పారు, నిజంగా అది అమలైందంటే ఎస్ అమలైందని చెప్పాలి, అమలు కాలేదంటే అమలు కాలేదని చెప్పాలి, ప్రశ్నించాలి. ఇది జర్నలిజం. అంతేగాని పార్టీలకు అతీతంగా మాట్లాడుకుంటూ పార్టీలకు భజన చేసుకుంటూ ఆ పార్టీకి ఇట్లా జో కొట్టే విధంగా ఉంటే అది జర్నలిజం కాదు, ముమ్మాటి జర్నలిజమే. ఖబర్దార్ మిత్రులారని చెప్తున్నా, మీరు జర్నలిజం తప్పుదో పట్టిస్తున్నారు. డిజిటల్ టీవీ పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఉన్నది చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీజేపీ ఏం చెప్పింది, బీఆర్ఎస్ ఏం చెప్పింది, లోటుపాట్లు ఏంటి, సవరణలు ఏంటి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అంత చెప్పాలి. అదే నా ఉద్దేశం. అంతేగాని ఒక పార్టీ కింద మోచేతి నీళ్ళు నీళ్ళు దాక్కుంటా ఆ రాజకీయ నాయకులు ఇస్తున్న ఫండ్తో నేను బతకను, నేను వాట్సాప్లో బిచ్చం అడుక్కుంటా కానీ వాళ్ళతో అట్లా బతకను. అయితే లెట్స్ చూద్దాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అభయహస్తం పేరిట భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సీ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అని అభయహస్తం మేనిఫెస్టో ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అని విడుదల చేశారు. దాంట్లో ఏముందో మనం ఒకసారి చూద్దాం. దీంట్లో మొదటి మొదటిగా చూడండి, విషయం చూసి నేను చదువుతా. సుపరిపాలనట, కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల కాడట, వరంగల్ రైతు declaration, Hyderabad youth declaration, Chevella S C S T declaration, minority declaration, Kamareddy B C declaration, Telangana అంటే ఈ అన్ని డిక్లరేషన్ ఉన్నాయి. ఎన్ని చేసా? One two three four five, ఐదు డిక్లరేషన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది ఆరు గ్యారెంటీలు కాక సుపరిపాలన కాకుండా ఈ ఐదు డిక్లరేషన్లు నిజంగా నెరవేర్చిందా నెరవేర్చలేదా నేను చదువుతాను, మీరు దయచేసి వినండి. ఇది చాలామందికి మీరు షేర్ చేయండి, ఓకేనా ప్లీజ్. దాంట్లో అవి వీరు అవి వర్ణిస్తూనే తెలంగాణ ఉద్యమ అమరవీరుల సంక్షేమం అని, వ్యవసాయము రైతు సంక్షేమం అని, నీటి పారుదల, యువతి యువత ఉపాధి కల్పన, విద్యారంగం, వైద్యరంగం, గృహ నిర్మాణం, భూపరిపాలన, రెవెన్యూ శాఖ, పౌర సరఫరాలు, నిత్యావసరాల పంపిణీ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమం, విద్యుత్ రంగం, పారిశ్రామిక రంగం, టీఎస్ఆర్టీ సిబ్బంది సంక్షేమం, రవాణా ఆటో డ్రైవర్ల సంక్షేమం, మద్యపాన నిషేధం, ఎక్సైజ్ పాలసీ అట, ఈ పదహారు. ఆ తర్వాత మహిళా శిశు సంక్షేమం, ఎస్సీ ఎస్టీల సంక్షేమం, వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన తరగతుల సంక్షేమం, మైనార్టీల సంక్షేమం, సింగరేణి కార్మికుల సంక్షేమం, కార్మికుల సంక్షేమం, సీనియర్ సిటిజన్ సంక్షేమం అంటే చేయూత పెన్షన్, మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమం, న్యాయవాదుల సంక్షేమం, జర్నలిస్టుల సంక్షేమం, గల్ఫ్ కార్మికులు ఎన్ఆర్ఐల సంక్షేమం, దివ్యాంగుల సంక్షేమం, ట్రాన్స్ జెండర్స్ల సంక్షేమం, క్రీడారంగం సంక్షేమం, పోలీస్ శాంతి భద్రతా వ్యవస్థ, పర్యాటక రంగం, జానపద కళలు, సినిమా సాంస్కృతిక రంగం, ధార్మిక రంగం, పర్యావరణం, హైదరాబాద్ విజన్ ట్వంటీ థర్టీ అని ఇంకోటి జాబ్ క్యాలెండర్ అనేది నలభై ఒక పేజీలో చెప్పింది. ఇప్పుడు చాలామంది చూసేది జాబ్ క్యాలెండర్, అది నలభై ఒకటి, అది నేను పార్ట్ సెవెన్లో వివరణిస్తాను, అది చూద్దాం ఒకసారి. దీంట్లో అభయహస్తం పేరు చాప్టర్ వన్, చాప్టర్ వన్లో మొ చాప్టర్ వన్లో ఏం చెప్పిందంటే సుపరిపాలన అనుకుంటా కదా, ఎస్ సుపరిపాలన. ప్రస్తుత బీఆర్ఎస్ ప్రభుత్వ నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పి తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పూర్తి స్థాయి ప్రజాస్వామిక పరిపాలన అందిస్తాం. గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాదిరిగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బారు నిర్వహిస్తాం. ప్రజా దర్బార్ ప్రతిరోజు నిర్వహిస్తానా? నిర్వహించట్లే. అంటే ఇది రాంగ్, కొట్టండి ఇక్కడ. ప్రజా దర్బార్ ఇప్పుడు జరగట్లేదు. ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా దర్బార్లు నిర్వహిస్తారు. ఎమ్మెల్యేలు నిజంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారా? కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరూ ఉండేలా ఏమైనా చర్య తీసుకుంటారా? ఎమ్మెల్యేలు అందరూ నిజంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారా అనేది క్వశ్చన్ వేసుకోండి. అంటే జరగలేదు. అంటే సు సుపరిపాలన సర కరెక్ట్గా నెరవే సుపరిపాలన కరెక్ట్గా నిర్వర్తించడం లేదని ఇక్కడ తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన జరిగిన వివిధ కుంభకోణాలు, అవినీతి ఆరోపణలు పూర్తి స్థాయి రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాంలా? నాకు ఎక్కడ చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అనిపించట్లే. ఏదో రివెంజ్ రివెంజ్ తీసుకున్నట్టుంది. రివెంజ్ అంటే ఎట్లంటే మా కాంగ్రెస్ని బాగా పైకి లేపాలి, బీఆర్ఎస్ని బీ బీజేపీని తొక్కేయాలి కింద అని చెప్పుకుంటూ రివెంజ్ తీసుకుంటాం తప్ప హైకోర్టు న్యాయమూర్తులు న్యాయమూర్తులచే ఈ గెలిచిన ఆరు నెలలు ఎన్నిసార్లు రివెంజ్ తీసుకున్నారు? కాళేశ్వరం ప్రాజెక్ట్పై రివెంజ్ తీసుకున్నారా? లేకుంటే మన ఇది ఉందిగా పేపర్ లీకేజీలపై రివెంజ్ తీసుకున్నాడా? డ్రగ్స్ కేసులపై రివెంజ్ తీసుకున్నాడా? దేనిపైన న్యాయమూర్తులతో విచారణ జరిపిస్తాను. ఇప్పుడు కుంభకోణం, ఇప్పుడు కల్తీ ఫుడ్ అని జరుగుతుంది, దేనిపైన ఫుడ్ సేఫ్టీ అధికారులు వాళ్ళు బయట పెడతారు, గంటకేమైనా రీఓపెన్ చేస్తారు, అంటే అమ్ముడు పోతుంది ఇక్కడ. అంటే న్యాయమూర్తులచే విచారణ ఎక్కడ జరిపించట్లేదు, అంటే ఇది కూడా ఫెయిల్ అయింది. పౌర సేవల హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కొరకు ఒక సమగ్రమైన పోర్టల్ను ఏర్పాటు చేసి ఫిర్యాదులను నిర్ నిర్ణీత సమయంలో పారదర్శకంగా పరిష్కరిస్తాం. ఎక్కడ ఉంది ఇప్పుడు? ఎక్కడ ఉంది వెబ్సైట్? దానికి సపరేట్ వెబ్సైట్ చేస్తామని చెప్పింది. ఏది రేవంత్ రెడ్డి గారు, ఏది ఏది భట్టి విక్రమార్క, పొంగులేటి కావచ్చు, తుమ్మల నాగేశ్వర్, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మంత్రివర్గంలో మీరు ఉన్నారు కదా, మీకు ఏది చిత్తశుద్ధి అని నేను ప్రశ్నిస్తున్నా.
ప్రజా ఫిర్యాదుల కొరకు ఒక టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులో తెస్తాం. అందుబాటులో నంబర్ తెచ్చినా తేలే విఫలం. అన్ని ప్రభుత్వ పథకాల అమలు కోసం గ్రామీణ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఎక్కడ ఉంది చెప్పు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బాగా గమనించండి. నేను కాంగ్రెస్ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. బీఆర్ఎస్కి బీజేపీకి అనుకూలం వ్యతిరేకం కాదు. అయితే మీరు చెప్పిన విషయం నేను ప్రజలకు చెప్తున్నా అంతే. చూడండి, అన్ని ప్రభుత్వ పథకాల అమలు కోసం గ్రామీణ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. మరి వ్యవస్థను ఎట్లా ఏర్పాటు చేసిందా? జిల్లాల మండలాల పునర్వి వ్యవస్థీకరణను పరిశీలించి నూతన జిల్లాలు మండలాలను ఏర్పాటు చేస్తాం. ఒక్క నూతన జిల్లాలే చేయలేదు, ఒక్క మండలం ఇంకా చేయలేదు. కొత్తగా ఏర్పాటు చేసిన ఒక జిల్లాకు సర్వీయ పివి నరసింహ నరసింహారావు గారు పేరు పెడతాం. పెట్టినా పెట్టలే. జనగాం జిల్లాకు సర్దార్ పాపన్న గారు పేరు పెడతాం. ఇది హామీలు సుపరిపాలన. దీంట్లో చూడండి ఎంత ఎన్ని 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 నెరవేర్చబడ్డాయి ఈ సుపరిపాలన. చాప్టర్ వన్ సుపరిపాలనలో ఎన్ని నెరవేర్చబడ్డాయి? నాకు తెలిసి నెరవేర్చబడలే, అంత ఉత్తుత్తి మాటలు. అంటే సుపరిపాలన లేదు అని స్పష్టమవుతుంది, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పింది చేయనప్పుడు సుపరిపాలన లేదని అర్థం కదా. భవిష్యత్తులో కనుక చేస్తే మళ్ళీ దీని అది చేసిండ్ర అని కరెక్ట్ చెప్తాను నేను. ఇది సుపరిపాలన, ఇది పార్ట్ వన్లో చెప్తున్నా. అభయహస్తం మేనిఫెస్టో చాప్టర్ టూ అట మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు రూపాయల ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఇగో ఇది ఒకటి మాత్రం పర్ఫెక్ట్ నెరవేర్చబడుతుంది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అయిపోయింది. మరి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి. ఈ ఖచ్చితంగా చెప్పకపోతే మాత్రం మోసపోతారు. ఈ ఇవ్వడం చాలా కష్టం. ప్రతి మహిళ కంటే ఏ మహిళకు ఉద్యోగాలు ఉన్న మహిళలుగా, ఉద్యోగాలు లేని మహిళలుగా, భూములు ఉన్న మహిళలుగా, భూములు లేని మహిళలుగా, ఏమైనా కుటుంబ ఇంట్లో బిజినెస్ చేసే మహిళగా, బిజినెస్ చేయని మహిళలకా, ఓ ఇదంతా పెద్ద తలకాయ నొప్పి అన్నట్టు గవర్నమెంట్కి. అందుకే చేయదు. చేస్తే బాగా రాస్తారోకాలు చేస్తారు కాబట్టి ఇది చేయట్లేదు. దీని విషయంలో క్లారిటీ ఇవ్వాలి. ఏదో ఎన్నికలు మేము గెలవాలని చెప్పేసి ప్రతి మహిళకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ గెలిచిన వెంటనే ఇస్తాం. ఏమైంది రేవంత్ రెడ్డి గారు, ఏమైంది నేను ప్రశ్నిస్తున్నా. ఇది మహాలక్ష్మి రెండు విఫలం, ఒకటి రెండు విఫలమయ్యాయి, ఒకటి మాత్రం సఫలమైంది. రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి రూపాయలు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు రూపాయలు పన్నెండు వేలు, వరి పంటకు క్వింటల్కు ఐదు వందలు బోనస్. ఇవి మూడు కూడా విఫలమయ్యాయి ఫ్రెండ్స్, మూడు కూడా విఫలమయ్యాయి. రైతులకు కానీ కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఎవరు ఇస్తాను చెప్పాను. కేసీఆర్ గారు ఎల ఎలక్షన్ టైంలోనే ఇక రైతు బంధు వేస్తాను అని చెప్తేనే ఎన్నికల కోడ్ కాబట్టి అడ్డుకున్నారు, వేయలేదు. అయితే రేవంత్ రెడ్డికి కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధుని ఇవ్వడానికి దాదాపు ఐదు నెలల టైం పట్టింది. అర్ధ ఎకరం మున్నూరుకు ఒక రోజు ఇచ్చుడు, ఎకరం మున్నూరుకు రెండు రోజులు ఇచ్చుడు, మూడు ఎకరాలు ఒక రోజు, నాలుగు నాలుగు ఒక రోజు, ఐదు ఎకరాలు ఐదు ఐదు ఎకరాలకు ఒక రోజు, అంటే ఇట్లా ఆరు నెలల టైం తీసుకున్నాడు ఆయన రైతు బంధు. మొన్న మొన్న కూడా పడ్డాయి. మళ్ళీ కొత్తగా చెప్తాడు. అసలు గెలిచిన తర్వాత మీరు చేయాల్సిన మీరు చేయాల్సిన మొట్టమొదటి పని అంటే రైతులకు కావచ్చు, కౌలు రైతులకు కావచ్చు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఇచ్చారా? ఇప్పుడు జూలై నెలలో మొత్తం ఖరీఫ్ సీజన్ కాబట్టి విపరీతంగా పంటలు పండిస్తారు రైతులకు. రైతులు పంటలు పండిస్తారు, వాళ్ళు రైతు బంధు ఏది?
వ్యవసాయ కూలీలకు రూపాయలు పన్నెండు వేలట. ఎట్లా ఇస్తావు చెప్పు? ఇప్పుడు వ్యవసాయ కూలీలు, నేను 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 ఒక రైతుని, నా పట్టా వేరే వాళ్ళకి ఇచ్చిన, నాకు రైతు బంధు ఇస్తావా వానికి రైతు బంధు ఇస్తావా? నాకు పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, అతనికి లేదు, నేను చెయ్యను, ఆయన చేస్తాను నా వంతుగా. ఎగ్జాంపుల్, నా పేరు సూరన్న, ఏదో ఎర్రన్న అనే వ్యక్తికి నేను ఇచ్చిన నా పాస్బుక్, రెండు ఎకరాల పొలం ఉందనుకుందాం, అది వేరే ఎర్రన్న అనే వ్యక్తికి ఇచ్చిన. ఇప్పుడు రైతు బంధు నాకు ఇస్తావా ఆయనకి ఇస్తావా? ఆయనకిస్తే నాకు రాదనే డౌట్ నాకు, నేను ఆయనకి ఇవ్వ కదా. ఎట్లా ఇస్తావు కూలీలకు అనేది ప్రశ్నార్థం. ఇది బాగా గమనించు. వరి పంట క్వింటల్కు ఐదు వందలు బోనస్, ఇది పెద్ద రాజకీయం అవుతుంది ఇప్పుడు. ఏం రాజకీయం? మేము సన్న వడ్లకి ఇస్తాం, ఇక్కడ సన్న వడ్లని రాసింది ఇక్కడ వరి పంటకి ఇస్తానని చెప్పిండు. వరి పంటకి ఇవ్వాలి, సన్నమా దొడ్డునా పుచ్చిపోయినాయా ఏమైనా కానీ తెలియదు మాకు. వరి పంటకు క్వింటల్ ఐదు వందలు బోనస్ ఇవ్వాల్సిందే. బట్టి విగ్రహం బట్టి విక్రమార్క మాట్లాడుతూ మేము సన్నం అని చెప్పలేదు, దొడ్డు అని చెప్పలేదు, ముందు సన్నం మీద దొడ్డు ఇస్తాం. గీ కథలు బంద్ చేయండి, ముందు అందరు రైతులకు ఇవ్వండి. ఇది గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఇది మాత్రం మెచ్చుకోవాల్సింది వచ్చేది. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు రూపాయలు ఐదు లక్షలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై ఇంటి స్థలం. ఇది ఎక్కడ నెరవేర్చబడ్డది? నెరవేర్చబడలేదు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇస్తారట మరియు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడమాట. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు స్థలం ఇవ్వడమాట. ఇది ఎక్కడ ఇది నెరవేర్చబడలే. ఈ విషయం నోరు మెదపట్లే ఇప్పుడు రాజకీయ నాయకులు అసలు. డబల్ బెడ్రూమ్లో కేసీఆర్ గారు గిట్నే డబల్ బెడ్రూమ్ ఇస్తా ఇస్తా అని పది సంవత్సరాలు చెప్పింది, ఇవ్వలే. కానీ ఎమ్మెల్యేలకు త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు కేసీఆర్ ద్వారా. ఎందుకు? ఎమ్మెల్యేలను కాపాడుకున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంతే, అదే ఎమ్మెల్యే క్వార్టర్స్లో కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు, అంతే. వాళ్ళకి సరిపోయింది త్రిబుల్ బెడ్రూమ్, ఇక మాకెందుకు డబల్ బెడ్రూమ్ చెప్పు. ఇది నెరవేర్చే దీని గురించి ఏ పత్రికలు రాయవు, ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పవు. ఐదు, యువ వికాసం, విద్యార్థులకు రూపాయలు ఐదు లక్షల విద్య భరోసా కార్డు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అన్న. అబ్బో వామ్మో వామ్మో వామ్మో, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్, విద్యార్థులకు రూపాయలు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు. ఏమైంది విద్యా భరోసా కార్డు? ఏమైంది విద్యా భరోసా కార్డు అని నేను ప్రశ్నిస్తున్నా. ఇది విఫలమైంది. చేయూత రూపాయలు నాలుగు వేల నెలవారీ పింఛన్ వస్తుందా? ఆలోచించాలి, వస్తుందా లేదో, రావట్లే. రూపాయలు పది లక్షల రాజీవ్ రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పది లక్షలు ఉందా? లేదు. ఇది చాప్టర్ టూ. ఇప్పుడు చాప్టర్ త్రీ, ఇక మనం డిక్లరేషన్ల గురించి మాట్లాడుకుందాం. డిక్లరేషన్ చాప్టర్ టూలో నేను చెప్పబోతున్నా, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి అందరికి, ఎందుకంటే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ఎట్లా నమ్మించి మోసం చేసిందో తెలుసుకోవాలి. సుపరిపాలన అంటే హామీలు ఇవ్వడం కాదు, హామీలు అమలుపరచడం.
ఓకేనా? మీరు ఇచ్చ ఇవ్వాల్సింది ఇవి. ఏది చేయూత కావచ్చు, యువ వికాసం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, మహాలక్ష్మి, ఇవి చెప్పడం కాదు, చేసి చూపించాలి. ఎన్ని చూసి చూపి ఎన్ని చేసి చూపించారు చెప్పండి. అందుకే సూరన్న నేను ప్రశ్నిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైతే నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే న్యాయం చేయగలదు. ఇంకా తొంభై శాతం రాజకీయ నాయకులు దోచుకుంటూనే ఉన్నారు. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. పార్ట్ టూలో మనం చర్చిద్దాం అసలు ఏ గ్యారంటీ ఎక్కడెక్కడ ఇచ్చిండ్రు, వరంగల్ రైతు డిక్లరేషన్లో వాళ్ళు ఏం చెప్పారు, ఇక్కడెక్కడ చేసాం మొత్తం మనం చర్చిద్దాం. ఓకేనా? అంతలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో సెకండ్ వీడియో కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరి మరికొంత డెప్త్గా చెప్పబోతా. Thank you.